ఇది డ్రెస్లకు ఉంటుంది కదా, డ్రెస్లకు బ్లౌజులకు ఎలాంటి నాడలు కుట్టుకుంటాం కదా వెనుకకు. ఇప్పుడు ఆ నాడలు ఎలా పెట్టుకోవాలో చూద్దాము. ఇట్లా వెడల్పు క్లాత్ తీసుకొని క్రాస్ ముక్కలు, గల్ల ముక్కలు ఉంటాయి కదా, గల్లకు మనం క్రాస్ ముక్కలు ఎలా తీసుకుంటామో అలా క్రాస్గా తీసుకోవాలి. ఆ క్రాస్ ముక్కలను అతికించుకొని రెండు ఇటు సైడ్ ఒకటి అటు సైడ్ ఒకటి ఇలా కొంచెం సన్నగా తీసుకొని, ఎంత సన్నగా తీసుకుంటే అంత లుక్ ఉంటుందండి. ఇదిగోండి, రెండు ముక్కలు తీసుకుంటున్నాను. ఈ రెండు ముక్కలతోటి మనం నాడలు కుట్టుకుందాం. నాడలు ఎలా కుడతామో చూద్దాము. ఇది ఉంది కదా, దీన్ని ఫోల్డ్ చేయాలి. ఫోల్డ్ చేసి ఇలా కుట్టుకోవాలి. ఇలా సన్నగా. ఇప్పుడు కొత్తగా నేర్చుకున్న వాళ్ళు పాత బట్ట మీద ఇట్లా ట్రయల్ చేయండి. కుట్టు అన్నది సన్న కుట్టు పెట్టుకోవాలి, లావు కుట్టు పెట్టుకోవద్దు. ఇలా సన్న కుట్టుతోని కుట్టి కొంచెం కొత్తగా కుట్టే వాళ్ళు బాగా సన్నగా కుట్టి రిస్క్ పడకండి. కొంచెం లావుగా కుట్టుకొని ట్రై చేసిన కొద్దీ సన్నగా అదే వచ్చేస్తుంది. మేము స్టిచ్చింగ్ క్లాసెస్ చెప్తున్నాము కాబట్టి ఇలా చూపిస్తున్నాను. ఇగో మాకు నేర్చుకునే అమ్మాయికి కూడా ఇది చూపిమ్మని అడిగింది. నెక్స్ట్ దీన్ని ఇలా దగ్గరకు కట్ చేసుకోవాలి. కుట్టిన తర్వాత ఇలా దగ్గరకు కట్ చేసుకోవాలి. ఇలా దగ్గరకు కట్ చేసుకొని ఒక పెద్ద పువ్వులు గుచ్చే సూది పెద్దది ఉంటుంది చూడండి, ఆ పెద్ద సూదికి పెద్దగా దారం పెట్టుకోవాలి. పెద్దగా దారం పెట్టుకొని ఉల్టా తీయాలి. చూడండి, సూదికి దారం ఇలా బాగా వరుసలు పెట్టుకోవాలి. ఒక సెవెన్ ఎయిట్ వరుసలు అలా పెట్టుకున్న తర్వాత ఇగో ఎండింగ్ ఉంటుంది కదా, ఎండింగ్లో ఇలా ముడేసుకోవాలి. ఇలా టూ టైమ్స్ ఇలా ముడి ముడి వేసుకోవాలి. ఇలా ముడి వే ఒక్క పొరను మాత్రమే కుట్టాలండి. చూడండి, ఇగో హోల్ ఉండాలి. మళ్ళీ ఒక్క పొరను మాత్రమే కుట్టి ఉల్టా ఉంది కదా సూది, సూది ఉల్టా నుండి ఇలా పెట్టుకోవాలి. చూడండి, నేను మీకు ఈజీగా కనబడేటట్టు నేను వెడల్పు ఎక్కువ తీసుకొని కుట్టినా. నెక్స్ట్ మీకు ప్రాక్టీస్ అయినా కొద్దీ సన్నగా కుట్టుకోండి, వస్తుంది, అదే వస్తుంది. కొంచెం అలవాటు అయ్యాక ఇలా లావుగా కుట్టుకొని ప్రాక్టీస్ చేయండి. చూడండి, ఇలా ఈజీగా వస్తుంది. భయపడతారు చాలామంది, ఎట్లొస్తుందో ఎట్లొస్తుందో అని భయపడతారు. అలా భయపడకుండా ఇగో చూడండి, ఇలా ఇగో ఇది ఎంత సన్నగా అంటే అంత సన్నగా కుట్టుకొని ఇలా తీస్తే వస్తుంది కంపల్సరీ. ఈ సూది మందం, ఈ సూది ఉంది కదా, ఈ పెద్ద సూది ఎంత సన్నగా ఉందో అంత సూది కూడా సూది లోపలికి దొబ్బిన కొద్దీ అంతే ఉండేటట్టు కూడా. కాకపోతే మధ్యలో అతుకు రావద్దు, జర అతుకుంటే రిస్క్ ఎక్కువ అవుతుంది, తీయడానికి ఇబ్బంది అవుతుంది. అతుకు లేకుండా క్లాత్ని తీసుకొని తీస్తే ఎంత సన్నగైనా వస్తుంది. దీనికి ఎండింగ్ మనం మొగ్గలు అవి ఇవి పెడుతున్నాం కదా, నేను ఒకటి పెట్టి చూపిస్తాను. ఇప్పుడు నేర్చుకునే వాళ్ళు కదా, నేను సింపుల్ది చూపిస్తా, ఎక్కువ లావుది చూపియా, ఈజీది చూపిస్తున్నాను. చూడండి, ఇది ఇలా నాలుగు మూలల క్లాత్ని కట్ చేసుకొని ఇలా ఉంటుంది కదా. ఇగో ఇలా మడత వేసినామా, ఇలా మడత వేయాలి. ఇలా మడత వేసిన తర్వాత క్రాసు చూడండి, ఇగో ఇలా మలిపి బొంది ఇది దీన్ని ఇగో ఇలా మిడిల్లో పెట్టుకోవాలి. ఇలా మిడిల్లో పెట్టుకొని ఇగో ఇలా అనాలి. ఇలా అని ఈ నాడ ఉన్న ప్లేస్ను గట్టిగా ఇలా కుట్టు వేసుకోవాలి. ఇలా కుట్టు వేసుకొని ఇటు నుంచి ఇటు క్రాస్గా రావాలి. ఇగో ఈడ ఇలా మలిపి పెట్టాలి కంపల్సరీ. మలిపి పెట్టకపోతే బయట క్లాత్ కనిపిస్తుంది. చూడండి, ఈజీగా నేర్చుకు ఇప్పుడు ఇప్పుడే నేర్చుకునే వాళ్ళు ఇలాంటి చిన్నగా నేర్చుకుంటే తర్వాత మంచి మంచి పువ్వులు ఎన్నో మోడల్స్ ఉంటాయి. అన్ని మోడల్స్ చూసుకుంటూ కుట్టవచ్చు. కానీ ఫస్ట్ సింపుల్ మోడల్ అంటే ఇదే. చూడండి, ఇగో ఉల్టా తీసేసిన ఇది చూడండి, నాడ రెడీ.